Hi friends, welcome to my channel. ఈరోజు ఒక కొత్త వెహికల్తో మీ ముందుకు వచ్చాను. ఈ వెహికల్ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కూడా మన A1 vehicles YouTube ఛానల్లో ప్రకటించాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కు మీ వెహికల్ యొక్క ఫొటోస్ లేదా వీడియోస్ మాకు సెండ్ చేయండి. మా ఛానల్లో ప్రకటించేందుకు ఎలాంటి ఫీజు తీసుకోము, ఫ్రీగానే ప్రకటిస్తాం. ఫ్రెండ్స్, ఈ టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు మీ ముందుకు అశోక్ లేలాండ్ దోస్తునైతే అమ్మకానికి తీసుకొని వచ్చాను. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్కు ఎలాంటి ఫైనాన్స్ లేదు. ఈ వెహికల్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు. ఈ వెహికల్పై ఎలాంటి ఫైనాన్స్ లేదు. ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి 50% ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు. ఈ వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ రేటు వచ్చేసి 2,20,000గా ఓనర్ చెప్తున్నారు. ఓనర్తో మాట్లాడితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో అమ్మకానికి సిద్ధంగా ఉంది. మీరు ఎవరికైనా వెహికల్ నచ్చితే టైటిల్లో ఓనర్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి మాట్లాడండి. ఒకవేళ నెంబర్ తీసేస్తే వెహికల్ సేల్ అయిందని అర్థం. ఈ విషయాన్ని గమనించగలరు. ఫ్రెండ్స్, మా ఛానల్ ఆంధ్ర మరియు తెలంగాణ వైడ్గా వెహికల్స్ పెట్టడం జరుగుతుంది. మేము చెప్పే ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.